Hi friends, welcome to my channel SAIRAM competitive exams. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు విద్యా ఉద్యోగ వార్తల గురించి తెలుసుకుందాం. నెలాఖరులోగా గురుకుల పోస్టుల భర్తీ. జూనియర్ లెక్చరర్ కేటగిరీలో 1:2 నిష్పత్తిలో జాబితా విడుదల. ఈ నెల 20 తర్వాత టీజీటీ కేటగిరీలో 1:2 నిష్పత్తిలో జాబితా. ధృవపత్రాల పరిశీలన, డెమో పరీక్షల నిర్వహణకు 26వ తేదీ డెడ్లైన్. తరువాత 6,737 పోస్టులకు ఎంపికయ్యే అభ్యర్థులు సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు. గురుకుల విద్యా సంస్థల ఉద్యోగాల భర్తీ ప్రక్రియ వేగవంతమైంది. ఇప్పటికే గురుకుల డిగ్రీ కాలేజీలు, గురుకుల జూనియర్ కాలేజీల్లోని ఫిజికల్ డైరెక్టర్, లైబ్రేరియన్ ఉద్యోగాలతో పాటు గురుకుల పాఠశాలలో physical director, librarian, post graduation teacher పోస్టులను భర్తీ చేశారు. మరో 7,000 ఉద్యోగాలకు సంబంధించి ప్రక్రియను తెలంగాణ గురుకుల విద్యా సంస్థల నియామక బోర్డు వేగం చేసింది. ఈ నెలాఖరులోగా అన్ని కేటగిరీల ఉద్యోగాలకు అర్హులైన అభ్యర్థులు ఎంపిక చేసేలా కసరత్తు చేస్తుంది. ఈ క్రమంలో డిగ్రీ కాలేజీల్లో 793 లెక్చరర్ ఉద్యోగాలు, జూనియర్ కాలేజీల్లో 1924 జూనియర్ లెక్చరర్ ఉద్యోగాలకు సంబంధించి 1:2 నిష్పత్తిలో వేరువేరుగా ప్రాథమిక ఎంపిక జాబితాను విడుదల చేసింది. ఈ నెల 19వ తేదీ నుంచి ధృవపత్రాల పరిశీలన, అభ్యర్థులకు డెమో పరీక్షలు నిర్వహించేలా ప్రణాళిక సిద్ధం చేసింది. దీనిపై సంక్లిప్త సందేశాలు, ఫోన్ కాల్ ద్వారా అభ్యర్థులకు సమాచారం అందిస్తున్నారు. చివరి వారంలో టీజీటీ అభ్యర్థుల జాబితా. గురుకులాల్లో భర్తీ చేస్తున్న 9,000 ఉద్యోగాల్లో అత్యధికంగా 4,020 ఉద్యోగాలు ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్ కేటగిరీలోనివే. ఈ ఉద్యోగాలపైనే ఎక్కువ మంది అభ్యర్థులు ఆశలు పెట్టుకున్నారు. అర్హత జాబితా కోసం వేచి చూస్తున్నారు. ఈ పోస్టులకు సంబంధించి ఈ నెల 20వ తేదీ తరువాత సబ్జెక్టుల వారీగా 1:2 నిష్పత్తుల అభ్యర్థుల ప్రాథమిక జాబితాను టీఆర్ఈఆర్బీ బోర్డు విడుదల చేయనుంది. 24వ తేదీ నుంచి అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన నిర్వహించేలా అధికారులు కార్యాచరణ సిద్ధం చేశారు. 26వ తేదీ కల్లా పరిశీలన పూర్తి చేసి తుది జాబితాను విడుదల చేయాలని భావిస్తున్నారు. మొత్తంగా 4,020 టీజీటీ, 1924 జూనియర్ లెక్చరర్లు, 793 డిగ్రీ లెక్చరర్ పోస్టులు కలిపి 6,737 ఉద్యోగాలు నెలాఖరులోగా భర్తీ చేయనున్నారు. ఎల్బీ స్టేడియం వేదికగా ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించి సీఎం ఆధ్వర్యంలో అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేసే అవకాశం ఉందని సమాచారం. పలు పరీక్షల జీఆర్ఎల్ విడుదల చేసిన Tspsc. ఉద్యోగాల భర్తీ ప్రక్రియను Tspsc వేగం చేసింది. ఇటీవల గ్రూప్ 4 ఉద్యోగాలకు సంబంధించి పరీక్షలు రాసిన అభ్యర్థులు జనరల్ ర్యాంకింగ్ లిస్టులను విడుదల చేసిన Tspsc తాజాగా మరిన్ని ఉద్యోగాలకు సంబంధించి జీఆర్ఎల్ను వెబ్సైట్లో అందుబాటులో ఉంచింది. Town planning, building overseer, drugs inspector, horticulture officer, inter విద్యాశాఖ పరిధిలో librarian, assistant motor vehicle inspector, agriculture officer ఉద్యోగాలకు సంబంధించి అర్హత పరీక్షలకు హాజరైన అభ్యర్థులు జనరల్ ర్యాంకింగ్ లిస్టులు కమిషన్ వెబ్సైట్లో ఉన్నాయి. త్వరలో ఉద్యోగాలకు షార్ట్ లిస్ట్ అయిన అభ్యర్థుల వివరాలను వెల్లడించినట్టు కమిషన్ కార్యదర్శి ఒక ప్రకటనలో తెలిపారు.
గురుకుల అభ్యర్థులు లక్ష్య పూచీకత్తు బాండ్ ఇవ్వాలి. గురుకుల నియామకాలకు ఎంపికైన అభ్యర్థులు 3 ఏళ్ల కాలపరిమితికి లక్ష్య పూచీకత్తు బాండ్ సమర్పించాలని గురుకుల సొసైటీలు అభ్యర్థులకు సూచించాయి. పోస్టింగ్ ఆర్డర్లు తీసుకున్న 60 రోజుల్లోగా విధుల్లో చేరాలని, గడువులోగా చేరిన అభ్యర్థుల నియామకాలు రద్దవుతాయని తెలిపారు. అభ్యర్థి ఆస్తుల వివరాలు, ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ను ప్రిన్సిపల్కు సమర్పించాలన్నారు. మే 17న పాలిసెట్. రాష్ట్రంలో ప్రభుత్వ, ప్రైవేట్ పాలిటెక్నిక్లో, వ్యవసాయ, ఉద్యాన, పశువైద్య విశ్వవిద్యాలయాల్లో కోర్సులు ప్రవేశాల కోసం పాలిసెట్ 2024 మే 15 నిర్వహించనున్నట్టు పాలిసెట్ కన్వీనర్ తెలిపారు. గురువారం నుంచి రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభమైందన్నారు. 24 నుంచి సాంకేతిక కోర్సు పరీక్షలు, టెక్నికల్ సర్టిఫికేట్ కోర్సు పరీక్షలు ఈ నెల 24 నుంచి 27 వరకు నిర్వహిస్తున్నట్టు అభ్యర్థులు వెబ్సైట్ నుంచి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చన్నారు. ఉద్యోగాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్లు. మహిళా శిశు సంక్షేమ శాఖ ఉత్తర్వులు. రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగాల ప్రత్యక్ష నియామకాల్లో మహిళలకు 33% శాతం సమాంతర రిజర్వేషన్ అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. మహిళలకు ప్రత్యేక రోస్టర్ కేటాయించకుండా OC, EWS, SC, ST, BC, దివ్యాంగులు, ఎక్స్ సర్వీస్మెన్, క్రీడాకారుల కేటగిరీలో ఈ మేరకు అమలు చేస్తున్నట్టు తెలిపింది. మహిళలకు 33% రిజర్వేషన్లలో అమలుకు గతంలో ఇచ్చిన జీవో రద్దు చేస్తున్నట్టు పేర్కొంది. ఈ మేరకు మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి ఉత్తర్వులు జారీ చేశారు. ప్రభుత్వ, ప్రభుత్వ రంగ, రాజ్యాంగ నియామక సంస్థలు, ఎయిడెడ్ విద్యా సంస్థలు, స్థానిక సంస్థల నియామకాలకు సమాంతర రిజర్వేషన్లు వర్తిస్తాయని పేర్కొన్నారు. రాష్ట్ర సబార్డినేట్ సర్వీస్ రూల్స్ నిబంధనలు సాధారణ పరిపాలన శాఖ ప్రత్యేకంగా జారీ చేస్తుందని తెలిపారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో మహిళలకు ఓసీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగులు, ఎక్స్ సర్వీస్ మ్యాన్ కేటగిరీలో 33% రిజర్వేషన్ అమలు చేయాలని 1996లో సర్కార్ జీవో జారీ చేసింది. ఆ ప్రకారం ఆయా కేటగిరీలో మహిళలకు స్టేట్ సబార్డినేట్ సర్వీస్ రూల్ 22 ప్రకారం రోస్టర్ పాయింట్లు ఖరారు చేసింది. అలాగే మహిళలతో భర్తీ కాకుండా మిగిలిపోయిన పోస్టులను 1996లో జారీ అయిన జీవో నెంబర్ 51 ప్రకారం ఎస్సీ, ఎస్టీ, బీసీలతో సమానంగా క్యారీ ఫార్వర్డ్ చేసేందుకు అవకాశాన్ని ఇచ్చింది. అయితే మహిళలకు ఆయా కేటగిరీలో వర్టికల్ రిజర్వేషన్ అమలు చేయకూడదని, రాజ్యాంగ నిబంధనల ప్రకారం సమాంతరంగా అమలు చేయాలని రాజస్థాన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కేసులో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. అందుకు అనుగుణంగా Tspsc ఇతర నియామకాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్ అమలు చేయాలంటూ తెలంగాణ హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. హైకోర్టు ఆదేశాల మేరకు మహిళలకు రోస్టర్ పాయింట్ కేటాయించకుండా ప్రస్తుతం అన్ని నియామకాల్లోనూ 33% సమాంతర రిజర్వేషన్ అమలు చేయాలని ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం మెమో జారీ చేసింది. అందుకు అనుగుణంగా న్యాయ వివాదాలు తలెత్తకుండా 33% రిజర్వేషన్ అమలు కోసం మహిళా శిశు సంక్షేమ శాఖ 1996లో జారీ చేసిన జీవోకు రాష్ట్ర సబార్డినేట్ సర్వీస్ నిబంధనల రూల్ 22కు సవరణ చేయాలని Tspsc కార్యదర్శి ఈ నెల 8న ఆ శాఖకు లేఖ రాశారు. ఈ మేరకు మహిళా శిశు సంక్షేమ శాఖ రోస్టర్ పాయింట్లు లేకుండా సమాంతర రిజర్వేషన్ అమలు చేసేందుకు తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. Okay friends, thank you, all the best. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.